Srikakulam జిల్లా పలాస, కాశీబుగ్గ ప్రాంతాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఈజీ మనీ, ఆన్లైన్ బెట్టింగ్ అలవాటుకు బానిసైన యువకులు చోరీలకు పాల్పడినట్లు పోలీసులు వెల్లడించారు. కాశీబుగ్గలో నాలుగు బైకులను చోరీ చేసిన ఈ ముగ్గురు దుండగులు శ్రీకాకుళం పట్టణంలోని ఓ ఇంట్లో దొంగతనానికి పాల్పడి ఐదు తులాల వెండి ఆభరణాలు ఎత్తికెళ్లారు. అనంతరం విజయనగరం జిల్లా బొబ్బిలిలో మరో ఇంటిపై దాడి చేసి పన్నెండు తులాల బంగారం, వెండి ఆభరణాలను దోచుకున్నారు. దోచుకున్న బంగారం, వెండిను బ్యాంకులో పెట్టి వచ్చిన సొమ్మును పంచుకున్నారు. కొంత బంగారాన్ని విక్రయించి నగదు చేసుకున్నారు. ఇదే సమయంలో పలాస నుండి శ్రీకాకుళం వైపు వస్తుండగా ఇద్దరు దుండగులు కాశీబుగ్గ పోలీసులకు చిక్కారు. పూర్తి విచారణ కొనసాగుతుందని కాశీబుగ్గ పోలీసులు తెలిపారు.
పదిహేనో తారీఖున పోయినటువంటి మోటార్ సైకిల్గా నిర్ధారించి దాన్ని వశపరుచుకున్నారు. వశపరుచుకొని వాళ్ళ తాలూకా వాళ్ళు ఇంకా పూర్తిగా విచారిస్తే ఇంకొక మూడు నేరాలు కూడా చేసినట్టుగా వాళ్ళు కన్ఫెషన్ చేసి ఆ మూడు నేరాల్లో బళ్ళు కూడా ఎక్కడ ఉన్నాయో సిఐ గారు చూపించడం జరిగింది. అవన్నీ కూడా పదిహేను నెలల్లో చేసినటువంటి నేరాలే. ఒకటేమో మోర్ సూపర్ మార్కెట్ ఎదురుగా ఒక మోటార్ సైకిల్ పట్టుకుపోయారు. అదేవిధంగా ఆంధ్ర బ్యాంక్ వీధిలో ఉన్నటువంటి ఇంటి ముందు పార్క్ చేసినటువంటి ఒక బండి పట్టుకుపోయారు. అదే అన్నా క్యాంటీన్ దగ్గర ఒక బండిని దొంగతనం చేశారు. ఈ నాలుగు బళ్ళు వాళ్ళ కన్ఫెషన్ మేరకు రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రెస్ మీట్లో కూడా అది డిస్ప్లే చేయడం జరిగింది నాలుగు బళ్ళు కూడా. అదేవిధంగా వారిని ఇంకా విచారణ చేయగా వీరితో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. ఇంకొక ముద్దాయిని కూడా ఇంకా అప్రహెండ్ చేయవలసింది ఉంది. త్వరలో ఆయన కూడా పట్టుకుంటాము. టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఆయన తాలూకా పాత్ర, ఆయన తాలూకా ఇంకెక్కడైనా కేసులు ఉన్నాయా అవి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తాం. ఈ కేసులో మోటార్ సైకిల్ దొంగతనాలే కాకుండా వీళ్ళు చేసినటువంటి కన్ఫెషన్ మేరకు మనకు తెలిసింది ఏంటంటే శ్రీకాకుళంలో టూ టౌన్ పిఎస్ శ్రీకాకుళంలో ఒక కేసు, ఈ ఇంట్లో దొంగతనం, ఇంట్లోకి ప్రవేశించి దొంగతనం చేసి ఐదు తులాల వెండి పట్టీల్ని దొంగిలించడం జరిగింది. అదేవిధంగా బొబ్బిలి పిఎస్లో కూడా ముప్పై ఒకటి పది ఇరవై ఐదున ఒక ఇంట్లోకి తలుపు తాళాలు బద్దలు కొట్టి ఇంట్లో ప్రవేశించి ఆ ఇంట్లో ఉన్నటువంటి సుమారుగా ఒక పదకొండు నుంచి పన్నెండు తులాల గోల్డ్ ఆర్నమెంట్స్ దొంగిలించినట్టుగా అది వాళ్ళు కన్ఫెషన్ చేసి ఉన్నారు. ఈ కన్ఫెషన్ అంతా మనం అంతా రికార్డులో పెట్టడం జరిగింది. ఈ కేసులన్నింటిలో కూడా బొబ్బిలిలో కూడా case two forty nine by twenty ఫైవ్గా నమోదై ఉంది. శ్రీకాకుళం టూ టౌన్ పిఎస్లో కూడా one sixty eight by twenty ఫైవ్గా నమోదై ఉంది.
దర్యాప్తులో భాగంగా వాళ్ళు తదుపరి బొబ్బిలి ఎస్హెచ్ఓ గారు కానీ, టూ టౌన్ ఎస్హెచ్ఓ గారు కానీ ఈ కేసును కనెక్ట్ చేసుకొని తదుపరి దర్యాప్తులు ప్రారంభిస్తారు. ఈ కేసుల్లో మాకున్నటువంటి దర్యా ఇన్ఫర్మేషన్ మేరకు, మాకున్నటువంటి కన్ఫెషన్ మేరకు ఇప్పుడు రికార్డ్ తయారు చేసి రిమాండ్ రిపోర్ట్తో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఈ ముద్దాయిలందరికీ కూడా ప్రాపర్గా దర్యాప్తు చేసి శిక్ష పడేటట్టుగా పకడ్బందీగా దర్యాప్తు చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. ఈ కేసులో ముఖ్యంగా మన సూర్యనారాయణ సిఐ గారు, ఎస్ఐ నరసింహమూర్తి, తర్వాత వారి టీం అంతా కూడా చాలా కష్టపడి ఈ నాలుగు బైకులు రికవర్ చేయడమే కాకుండా బొబ్బిలి పిఎస్లో కేసు కానీ, శ్రీకాకుళం టూ టౌన్ పిఎస్లో కేసు కూడా ఈ ముద్దాయిని పట్టుకోవడం వల్ల అది వెలుగులోకి వచ్చింది. కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకు కూడా హృదయపూర్వక అభినందనలు. ఈ కేసులో ఎప్పటికెప్పుడు మన క్రైమ్ ఏడీసీపీ గారు శ్రీనివాసరావు గారు, తర్వాత మన జిల్లా superintendent of police K V Mahesh Reddy I P S వారు, వారి తాలూకా ఇన్స్ట్రక్షన్స్ ఈ కేసుల్ని అతి త్వరలో ఛేదించడానికి, సమర్థవంతంగా మన టీం పనిచేయడానికి బాగా ఉపయోగపడ్డాయి. వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. Thank you.
Sir, ఆ ముద్దాయిల పేర్లు సార్.
Sir, only bike only.